రిల్ హీరో కాదు రియల్ హీరో అనిపించుకున్నాడు ఈ కేరళ నటుడు మోహన్ లాల్. వాయనాడ్ వరద బాధితుల కోసం స్వయంగా తానే గ్రౌండ్లోకి దిగాడు. సీఎం సహాయ నిధికి ఆల్రెడీ ఇరవై ఐదు లక్షల రూపాయలను విరాళం అందించిన మోహన్ లాల్ ఇప్పుడు నేరుగా రెస్క్యూ ఆపరేషన్ని చేపట్టాడు. గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో సహాయక చర్యలను చేపట్టాడు మోహన్ లాల్. కోజికోడ్ నుంచి రోడ్డు మార్గంలో వాయనాడికి వచ్చిన మోహన్ లాల్ ఆర్మీ బేస్ క్యాంపులో సైనికులను కలిశారు. ఆ తర్వాత ఆర్మీతో కలిసి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. తాత్కాలిక బ్రిడ్జిల నిర్మాణం, బాధితులకు సహాయం చేయడంలో పాలుపంచుకున్నాడు మోహన్ లాల్. దేశంలో జరిగిన ఘోర విపత్తుల్లో వాయనాడ్ విధ్వంసం ఒకటన్నారు మోహన్ లాల్. స్పాట్కి వచ్చి చూశాక ఏ స్థాయిలో నష్టం జరిగిందో అర్థమైందన్నారు. వరద బాధితులకి సహాయం చేసేందుకు వాయనాడికి వచ్చినట్టు చెప్పారు మోహన్ లాల్. కాగా కేరళ రాష్ట్ర వ్యాప్తంగా బలితర్పణం కొనసాగుతుంది. తమ వారిని కోల్పోయిన బంధువులు లక్షలాదిగా ఒక చోటకు చేరి పిండ ప్రదానం చేస్తున్నారు. తిరువనంతపురంలో అర్చకులు వేద మంత్రాల నడుమ లక్షలాది మందికి తమ వారికి పిండ ప్రదానం చేస్తున్నారు. వాయనాడ్ ప్రస్తుతం మరుభూమిని తలపిస్తుంది. ఎటు చూసినా ఎక్కడ చూసినా కనుచూపు మేర విధ్వంసమే కనిపిస్తుంది. ఇప్పటి వరకు మూడు వందల నలభై నాలుగు మంది మరణించగా వందలాది మంది ఆచూకీ గల్లంతైంది. ప్రస్తుతం థర్మల్ స్కానర్లతో శిథిలాల కింద ఉన్న వారిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. కొండ చరియలు విరిగిపడిన ప్రాంతాలను డ్రోన్లతో జల్లెడ పడుతోంది ఆర్మీ. డ్రోన్ వ్యూ చూస్తే చురల్మాల్లోని ప్రాంతమంతా నీట మునిగినట్లు కనిపిస్తోంది. భారీ వర్షాలకు ఇరువాంజిజి నది ఉప్పొంగి దాని ఒడ్డున ఉన్న అన్ని ప్రాంతాలను ముంచెత్తుతోంది. మోహన్ లాల్కు రెండు వేల తొమ్మిదిలో టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ ర్యాంకుతో సత్కారం లభించింది. ఈ సంక్షోభ సహాయంతో మద్దతు, సంఘీభావం అందించడం ద్వారా సేవ పట్ల తన నిబద్ధతను మోహన్ లాల్ ప్రదర్శించాడంటూ అభిమానులు ప్రశంసిస్తున్నారు. రిల్ హీరో కాదు రియల్ హీరో అంటూ అభినందిస్తున్నారు. రిల్ హీరో కాదు రియల్ హీరో అనిపించుకున్నాడు ఈ కేరళ నటుడు మోహన్ లాల్. వాయనాడ్ వరద బాధితుల కోసం స్వయంగా తానే గ్రౌండ్లోకి దిగాడు. సీఎం సహాయ నిధికి ఆల్రెడీ ఇరవై ఐదు లక్షల రూపాయలను విరాళం అందించిన మోహన్ లాల్ ఇప్పుడు నేరుగా రెస్క్యూ ఆపరేషన్ని చేపట్టాడు. గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో సహాయక చర్యలను చేపట్టాడు మోహన్ లాల్. కోజికోడ్ నుంచి రోడ్డు మార్గంలో వాయనాడికి వచ్చిన మోహన్ లాల్ ఆర్మీ బేస్ క్యాంపులో సైనికులను కలిశారు. ఆ తర్వాత ఆర్మీతో కలిసి సహాయక చర్యల్లో పాల్గొన్నారు. తాత్కాలిక బ్రిడ్జిల నిర్మాణం, బాధితులకు సహాయం చేయడంలో పాలుపంచుకున్నాడు మోహన్ లాల్. దేశంలో జరిగిన ఘోర విపత్తుల్లో వాయనాడ్ విధ్వంసం ఒకటన్నారు మోహన్ లాల్. స్పాట్కి వచ్చి చూశాక ఏ స్థాయిలో నష్టం జరిగిందో అర్థమైందన్నారు. వరద బాధితులకి సహాయం చేసేందుకు వాయనాడికి వచ్చినట్టు చెప్పారు మోహన్ లాల్.
కాగా కేరళ రాష్ట్ర వ్యాప్తంగా బలి తర్పణం కొనసాగుతుంది. తమ వారిని కోల్పోయిన బంధువులు లక్షలాదిగా ఒక చోటకు చేరి పిండ ప్రదానం చేస్తున్నారు. తిరువనంతపురంలో అర్చకులు వేద మంత్రాల నడుమ లక్షలాది మందికి తమ వారికి పిండ ప్రదానం చేస్తున్నారు. వాయనాడ్ ప్రస్తుతం మరుభూమిని తలపిస్తుంది. ఎటు చూసినా ఎక్కడ చూసినా కనుచూపు మేర విధ్వంసమే కనిపిస్తుంది. ఇప్పటి వరకు మూడు వందల నలభై నాలుగు మంది మరణించగా వందలాది మంది ఆచూకీ గల్లంతైంది. ప్రస్తుతం థర్మల్ స్కానర్లతో శిథిలాల కింద ఉన్న వారిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. కొండ చరియలు విరిగిపడిన ప్రాంతాలను డ్రోన్లతో జల్లెడ పడుతోంది ఆర్మీ. డ్రోన్ వ్యూ చూస్తే చురల్మాల్లోని ప్రాంతమంతా నీట మునిగినట్లు కనిపిస్తోంది. భారీ వర్షాలకు ఇరువాన్జిజి నది ఉప్పొంగి దాని ఒడ్డున ఉన్న అన్ని ప్రాంతాలను ముంచెత్తుతోంది. మోహన్ లాల్కు రెండు వేల తొమ్మిదిలో టెరిటోరియల్ ఆర్మీలో లెఫ్టినెంట్ కల్నల్ ర్యాంకుతో సత్కారం లభించింది. ఈ సంక్షోభ సహాయంతో మద్దతు, సంఘీభావం అందించడం ద్వారా సేవ పట్ల తన నిబద్ధతను మోహన్ లాల్ ప్రదర్శించాడంటూ అభిమానులు ప్రశంసిస్తున్నారు. రిల్ హీరో కాదు రియల్ హీరో అంటూ అభినందిస్తున్నారు.